పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం డిసెంబర్ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. vrushabha rasi వారి యొక్క ప్రస్తుత గోచారాన్ని కనుక పరిశీలించినట్లయితే ఈ రాశి వారికి ఈ మాసం ద్వితీయ పక్షంలో చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. కారణం ఏమిటంటే ఎక్కడా కూడా ప్రతికూలమైనటువంటి పరిస్థితి లేదు. ఒకటి రెండు పాయింట్లు మాత్రమే చిన్న చిన్న ప్రతికూలతలు ఉన్నాయి తప్ప మిగిలినటువంటి అన్ని విషయాలు అనుకూలంగా మారుతున్నాయి. ఒక్కసారి vrushabha rasi వారిని పరిశీలిస్తే మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి 9 మరియు 10 స్థానాలలో సంచరిస్తాడు. అంటే 28వ తేదీ వరకు 9వ స్థానంలోను, 29వ తేదీ నుంచి 10వ స్థానంలోను సంచరిస్తాడు. రాస్యాధిపతి యొక్క భాగ్యస్థాన సంచారం vrushabha rasi వారికి విశేషమైనటువంటి అనుకూలతలను, యోగాన్ని కలిగిస్తుంది. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఇది అనుకూలంగా మారుతుంది. ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పాలి. అలానే వ్యాపారం చేసేటటువంటి వారికి, నూతన వ్యాపారాలు ప్రారంభించేటటువంటి వారికి కూడా ఇది అనుకూలమైనటువంటి మాసము. ముఖ్యంగా చెప్పాలంటే టెక్స్టైల్ బిజినెస్లో కానీ, బ్యూటీ పార్లర్లో కానీ ఇట్లాంటి మొదలైనటువంటి స్త్రీలకు సంబంధించినటువంటి కాస్మెటిక్స్ బిజినెస్ ఎవరైతే చేస్తూ ఉంటారో అటువంటి వారు విశేషమైనటువంటి లాభాలు పొందుతారు. అలానే vrushabha rasi వారికి ద్వితీయ పంచమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. ద్వితీయాధిపతి ధనాధిపతి సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆలోచనలను చాలా ఫాస్ట్గా ఇంప్లిమెంట్ చేయగలుగుతారు. అంటే ఇప్పటిదాకా ఆలోచనలుగా ఉన్నవి ఆలోచనలతో మాత్రమే ఉన్నటువంటివి ఆచరణ యోగ్యంగా మారతాయి. ఆర్థికంగా సరైనటువంటి సమయానికి సరైనటువంటి విధంగా ధనం అనేటటువంటిది చేతికి అందుతుంది. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే మాట్లాడేటటువంటి మాట అత్యంత శుతిమెత్తగా, సున్నితంగా, ఆకర్షణీయంగా మారుతుంది. తద్వారా ఎదుటివారిని ఆకట్టుకోగలుగుతారు. తృతీయ స్థానంలో కుజుడు నీచ స్థానంలో సంచరిస్తున్నాడు. సప్తమాధిపతి అయినటువంటి కుజుడు తృతీయ స్థానంలో నీచంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత భార్య తరపు బంధువుల నుంచి స్వల్పమైనటువంటి సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. లేదా భర్త వైపు బంధువుల నుంచి స్వల్పమైన సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఈ విషయాలలో కొద్దిగా సంయమనం పాటించడం మంచిది. ఎవరైతే వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి తృతీయ స్థానంలో కుజుడు నీచ స్థానంలోను మరియు వక్రంలోను కుజ స్తంభన జరిగినటువంటి కారణం చేత మిత్రుల యొక్క సహాయ సహకారాలను ఆశించినంత గొప్పగా ఈ మాసంలో పొందలేకపోతారు. అలానే చతుర్థ స్థానాధిపతి అయినటువంటి రవి కూడా మీ జన్మరాశికి ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. చతుర్థాధిపతి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు గృహయోగానికి సంబంధించినటువంటి ఆటంకాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు కొద్దిగా అధికమైనటువంటి శ్రమ కనిపిస్తుంది. ఎంతో పనిచేసినప్పటికీ కొద్దిగా గుర్తింపు లభించడం లేదు అనేటటువంటి విషయం, అనేటటువంటి బాధ కొద్దిగా కలుగుతూ ఉంటుంది. అలానే ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే గతంలో హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూ ఉన్నారో, అంటే హృదయ సమస్యలతోటి లేదా హార్ట్కి సంబంధించినటువంటి సర్జరీస్ చేయించుకోవటం కానీ లేదా వాటికి సంబంధించిన మెడికేషన్స్ తీసుకోవడం కానీ చేస్తున్నారో అటువంటి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. వైద్యుల యొక్క సూచనలు సలహాలు తీసుకోవడం అనేటటువంటిది ప్రధానంగా మంచిది. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి అనారోగ్య సమస్యల నుంచి విముక్తి కలిగి ఆరోగ్యం వైపుగా అడుగులు పడతాయి. అంటే 2024వ సంవత్సరం వృషభ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైన ఫలితాలను కలిగిస్తుందని చెప్పడంలో ఎలాంటి సంశయము లేదు. ముఖ్యంగా ఈ మాసంలో ఎవరైతే నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ఉద్యోగ ప్రయత్నాలైతే మాత్రము దశమ స్థానంలో శని స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత, 9వ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కారణం చేత ఉద్యోగ ప్రయత్నాలు అనేటటువంటివి చక్కగా ఫలిస్తాయి. విదేశీ యోగానికి సంబంధించినటువంటి అనుకూలతలు కూడా ఈ మాసంలో కలుగుతాయని చెప్పడంలో ఎలాంటి సంశయము లేదు. డే వైజ్గా పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉంటుందంటే 16వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 17వ తేదీ సాయంత్రం 6:52 వరకు ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి సమయం అని చెప్పాలి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. మాట్లాడేటటువంటి మాట ఆకర్షణీయంగా ఉంటుంది. అంటే మాటలతో ఎదుటి వారిని ఆకట్టుకోగలుగుతారు. పై అధికారులు సైతం మీకు అనుకూలంగా మారే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అందరితోటి సత్సంబంధాలు మెయింటైన్ చేయటం వలన వృషభ రాశి వారి యొక్క రెప్యుటేషన్ పెరిగే అవకాశం బలంగా కనిపిస్తుంది. 17వ తేదీ సాయంత్రం 6:52 నుంచి 19వ తేదీ రాత్రి 2 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో సంపూర్ణమైనటువంటి మిత్రబలము, మిత్ర సహకారము కనిపిస్తుంది. దాంతోపాటు బంధుమిత్రుల యొక్క కలయికతోటి ఆనందాన్ని పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఇది బ్రహ్మాండమైనటువంటి యోగ్యమైనటువంటి కాలం అని చెప్పాలి. 19వ తేదీ రాత్రి 2 గంటల నుంచి 22వ తేదీ మధ్యాహ్నం 12:57 వరకు ఉండేటటువంటి సమయం విశేషమైనటువంటి అనుకూలతలను యోగాన్ని ఇస్తుంది. ఏదైతే గతంలో కోల్పోయారో అవన్నీ మరలా తిరిగి పొందేటటువంటి విధంగా చేస్తుంది. ముఖ్యమైనటువంటి అగ్రిమెంట్స్ చేసుకోవడానికి కానీ, కాంట్రాక్ట్ మీద సైన్ చేయడానికి కానీ, ఇలా ముఖ్యమైనటువంటి వాటి మీద సైన్ చేయడానికి కానీ, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి కానీ ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. 22వ తేదీ మధ్యాహ్నం 12:57 నుంచి 24వ తేదీ రాత్రి 1:49 వరకు ఉన్నత విద్యకు సంబంధించినటువంటి విషయాలు నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలంగా మారుతుంది. సంతానపరమైనటువంటి విషయాలు చాలా ఫేవర్గా మారుతూ ఉంటాయి. అలానే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి కానీ, ఆ షేర్ మార్కెట్లో ఉండేటటువంటి వారికి కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి రోజులని చెప్పాలి. అంటే 22వ తేదీ నుంచి 24వ తేదీ మధ్యలో విశేషమైనటువంటి లాభాన్ని ఇక్కడ vrushabha rasi వారు పొందుతారు. 24వ తేదీ రాత్రి 1:49 నుంచి 27వ తేదీ మధ్యాహ్నం 1:55 వరకు ఉండేటటువంటి సమయంలో స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు కానీ, శత్రు సమస్యలు కానీ, లేదా ఆర్థికంగా రావాల్సినటువంటి రాకపోవటం కానీ, ఇవ్వవలసినటువంటి ప్రెషర్ పెరగటం కానీ కొద్దిగా జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి ఇది అనుకూలమైన సమయం కాదు. 27వ తేదీ మధ్యాహ్నం 1:55 నుంచి 29వ తేదీ రాత్రి 8 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో కుటుంబ సమస్యలు కలిగే అవకాశాలు ఉంటాయి. అంటే అభిప్రాయ భేదాలు కలగటం, కుటుంబ వాతావరణం కొద్దిగా ఇబ్బందికరంగా మారటం జరుగుతుంది. 29వ తేదీ రాత్రి నుంచి 31వ తేదీ వరకు ఉండే సమయం కూడా vrushabha rasi వారికి అనుకూలమైన సమయం కాదు. ప్రయాణాలు చేసేటటువంటి విషయంలో కానీ, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేసేటటువంటి విషయంలో కానీ చాలా జాగ్రత్తలు పాటించాలి. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే అనుకూలతలు ఉన్నప్పటికీ డే వైజ్గా కనుక తీసుకుంటే కొంచెం అక్కడక్కడ ప్రతికూలతలు కనిపిస్తున్నాయి. అంటే వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషము లేకపోతే చాలా గొప్ప ఫలితాన్ని పొందుతారు. లేదా ఇంకా ఎవరైనా సరే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు తీవ్రమైనటువంటి ప్రతికూలతలు కనుక పొందుతున్నట్లయితే దానికి కారణం ఏమై ఉంటుంది? వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉండి ఉంటే మంచి ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందుతారు. ఎవరైతే ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో లేదా ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఆదివారం రోజున గోధుమలు కనుక దానంగా సమర్పించిన, గోధుమలను గోమాతకు ఆహారంగా ఇచ్చినా కూడా అనారోగ్య సమస్యలు కానీ ఆర్థిక సమస్యలు కానీ తొలగిపోతాయి. ఈ పరిహారం చాలా గొప్పగా పనిచేస్తుంది. ఇవి వృషభ రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.